హలో అండి, స్వీట్ పొటాటో కందగడ్డని వాటర్ ఆయిల్ ఏం యూజ్ చేయకుండా ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను చూడండి. కందగడ్డని ముందుగా మనం మట్టి లేకుండా పుచ్చులు లేకుండా కార్నర్స్ కట్ చేసి నీట్గా అయితే వాష్ చేసి తీసుకోవాలి. మన దగ్గర ఈ రంధ్రాల జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడలోనైతే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెలో వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ పైన ఈ జల్లెడని పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని 10 to 15 minutes అయితే ఉడికించుకోవాలి. ఈ కందగడ్డ మనకైతే ఆవిరికే ఉడికిపోతుంది. 10 to 15 minutes తర్వాత చాక్తో ఇలా కట్ చేసి చూస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది ఉడికిందా లేదా అనేది. చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.